నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ నియోజకవర్గంలోని మోండా డివిజన్ పరిధిలోని ఎరుకాల బస్తీ, లక్ష్మయ్య దొడ్డి బస్తీలలో అధికారులతో కలిసి పర్యటించారు. విద్యుత్, త్రాగునీరు, రోడ్ల సమస్యను బస్తీవాసులు, మహిళలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. గతంలో ఎంతో మంది నాయకులు వచ్చినప్పటికీ ఎవరూ సమస్యను మాత్రం తీర్చలేదని మహిళలు వాపోయారు. ఈ కార్యక్రమంలో డీఈలు Dharmareddy, Anjaneyulu, D C Sammaiah, water works D G M Sagar, A E Hakeem తదితరులు పాల్గొన్నారు.
ఎవరు ఏం చేయాలి చెప్పండి ఒకసారి. వారు చెప్పండి, వారు వారికి అర్థమైతే లేదు చెప్తుంటే. సబ్జెక్టు అదే కరెంటు ఇష్యూ, మీటర్ అదే బిల్లు ఒక్కసారి మా- ఆ, ఆయన అయితే మన ఎంఆర్ ఆర్డీఓ గారు అందుబాటులో లేరు. టూ డేస్ ఏదో వాళ్ళ వేరే మీటింగ్ ఉంది. ఫ్రైడే రోజు పెడుతున్నాం మనం అది. ఈ లోపల జర వాళ్ళకి చెప్పండి, వీళ్ళంతా గరీబోలు, వాళ్ళ మీద మనము ఇంత ఒత్తిడి తీసుకొస్తే మంచిది కాదు. చూడండి సార్, చెప్పండి. నేను మాట్లాడితే కా- వాళ్ళని గరీబోళ్ళని ఎవరిని డిస్టర్బ్ చేయకుండా చూడమని చెప్పండి. వారు ఇక ఎక్కడ లేని డ్యూటీ వాళ్ళే చేసినట్టు చూపిస్తలేదండి. ఇప్పుడు నా కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఇష్యూ లేదు. వా- వా- వారు వారు లిమిట్స్ లోనే నాకు ఇబ్బంది అవుతుంది ప్రజలకి. అదే అదే మీరు మీరు దయచేసి ఏం చేస్తారు చూడండి, వాళ్ళని ఏం కాకుండా చూడండి. మనము కూర్చొని మాట్లాడి దాన్ని ఏముందో ప్రాబ్లం రిజాల్వ్ చేద్దాం. ఒక వారం రోజుల దాకా వాళ్ళని డిస్టర్బ్ చేద్దామని ఒకసారి మీరు చెప్పండి దయచేసి. ఓకేనండి, thank you.
కొంచెం లోపల చూడక మీకు ఎరక తమ్మి ఎన్ని ఏళ్ళు అవుతుంది?
అంటే మీరు వాస్తవంగా ఇంకో విషయం చెప్పగలుగుతా, ఈ పాపులేషన్ పెరిగినాక ఆ పైప్ లైన్ సైజ్ సరిపోదు. దాన్ని ఎప్పటికప్పుడు आइए आइए सामने आओ। आपको और एक रिक्वेस्ट है हमारे तरफ से, ये अम्मा का उम्र देखो, उम्र देख के कुछ अभी अपने पास भी दस काम आ रहा था, प्रायोरिटी में कौन सा काम करना देख लीजिए। ये बस्ती वाले भी इनका भी क्या है ये सब देख के, इनको कहाँ से आ रहा पानी, ऊपर से आ रहा
లే, ఇట్లకే ఇట్లకే పోతుంది, ఇట్లకే పోతుంది.
हाँ? तो क्या करते हैं अब इसको? इनको रोज कभी भी, मैं इससे पहले भी आया सब, कभी भी आया तो
వన్ మంత్ లో రెండు మూడు సార్లు నిండుతూనే ఉంటుంది.
రెండు మూడు సార్లు తింటది.
బండి కూడా లోపల దాకా రాదు
మళ్ళీ వాళ్ళు వస్తే పిలిస్తే వస్తారు.
వస్తారు, తీస్తారు, మళ్ళీ వారం అయితే మళ్ళీ నిండుతుంది.
सर, इसका कुछ परमानेंट सॉल्यूशन देखो सर।
పెద్ద పైపు వేస్తే అయిపోతుంది.
సరే నాన్న, సరే జర చెయ్యండి నాన్న దయచేసి.
काम कराने को रेडी है, आप एस्टिमेशन डालना, अगर फंड्स में रहे तो ठीक है, नहीं तो मैं कुछ स्पेशल फंड्स में को भी लेके आके डालेंगे। ये पूरा मोंडा डिवीजन में इधर है ना, మొత్తం మోండా డివిజన్ చూసేది.
ఆ, మీ మీ ఇద్దరు రేంజ్ ఎంత ఉందో ఈ రేంజ్ లో ప్రతిదీ కూడా మీరు దృష్టి పెట్టుకోండి.
Sorry sir.
కేవలం మీరు అన్ని పెట్టుకోండి. మనకు మంచి చేపించే బాధ్యత నాది. చాలా డబ్బులు ఉంది జిహెచ్ఎంసీలో, తీసుకొచ్చి చేపిస్తాం. మీరు మీ డిపార్ట్మెంట్ లో కూడా నేను మాట్లాడి మీ సార్
ఒక్కసారి మాట్లాడితే మామ ఉన్నారు. అవునవును అవునవును చేస్తారు మామ.
మంచిదేనా కొంచెం వెనకాల.
కింద మీద కమిటీ హాల్ కట్టించినాం. అది వాళ్ళు గార్డెన్ కావాలన్నారు, చేసినాం. మనకు మున్సిపల్ మున్సిపల్ కమ్యూనిటీ హాల్ ఉంది పెద్దది, మల్టీప్లెక్స్
పోయి ఆయన చూసుకున్నది ఆయన ఆయన
అది కాకుండా ఇంకా ఐదు వేలే కదా.
మీద కట్టేసినాం. ఇప్పుడు మనందరికీ మల్టీప్లెక్స్.